నిలదీయకుండా ఆ ఛాన్స్ నేను ఇయ్య కాబట్టి పంట రుణమాఫీపై బ్యాంకర్లతో సహకరిస్తాను, మాట్లాడతాను, అది తొందరలోనే నేను ఇన్ టైంలోనే రుణమాఫీ చేస్తా అనే విషయం గిన తీసుకొస్తున్నాడు. తర్వాత ఇది రేషన్ కార్డులపై బియ్యంతో పాటు మరిన్ని నిత్యావసరాలు. అంటే ప్రతిసారి ఉన్న రేషన్ కార్డులే చాలామందికి ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఆ రేషన్ కార్డులు ఉన్న వాళ్లకు, కొత్త రేషన్ కార్డులకు, ప్రజలకు అనుకూలంగా ఉన్న ఈ రేషన్ కార్డు ఉన్న కారు ఏదైతే కార్డు హోల్డర్ ఉన్నారో ఆ కుటుంబానికి మొత్తం ఏంది అంటే దాని మీద బియ్యంతో పాటు రెగ్యులర్గా మనకు అవసరం వచ్చే ప్రతి ఇంటికి అవసరం వచ్చే నిత్యం ఆ వస్తువులు గిన కొన్ని నిత్యావసర వస్తువులు గిన ఇవ్వడానికి చెప్పడం జరిగింది. తర్వాత ఇంకోటి విద్యా వైద్యం గిన బ్రహ్మాండంగా ఇస్తా అంటున్నాడు. తర్వాత ఇలా విద్యా వైద్యము వ్యవసాయం పైనే సర్కారు దృష్టి. చూసారా, విద్య అనేది చదువు, ఆ చదువు తెలంగాణ రాష్ట్రం అంతా దాన్ని బ్రహ్మాండంగా కల్పించడానికి ముందుంటుంది. తర్వాత వైద్యము అంటే మన ప్రాణాలు మనకు రక్షణ కావాలన్నప్పుడు, మన ప్రాణాలు మనకు రక్షణ కావాలన్నప్పుడు తర్వాత ఈ వైద్యము ప్రజల ఆరోగ్యము కాపాడుకోవడానికి ఈ వ్యవసాయం పైనే సర్కారు దృష్టి. అంటే ఏదైతే రైతులకు నేను చేసే ప్రతిదీ మంచి జరగాలని ఆ రైతుల గురించి ఆ వ్యవసాయం గురించి దృష్టి పెడతా అంటున్నాడు. తర్వాత ముదిరాజు సామాజిక వర్గానికి మంత్రి పదవి. చూసారా, ఈరోజు ఒక పర్సంటేజ్ ప్రకారము మనకు ముదిరాజు బీసీ సంఘంలో మొత్తము ఈ ఇన్ని వర్గాలు ఉన్నాయి కాబట్టి తర్వాత ఈ ముదిరాజు సామాజిక వర్గానికి మాత్రము ఒక మంత్రి పదవి ఇస్తా అంటున్నాడు. మరి ఎవరికి ఇస్తాడు? ఆ అదృష్టవంతుడు ఎవడు? ఆ అదృష్టవంతునికి ఇచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన మాట మీద ప్రతి రెడ్డిలకు ఇస్తున్నాడని ఒక చెడ్డ పేరు రాకుండా మంత్రి ముదిరాజు సామాజిక వర్గానికి ఒక మంత్రి పదవి ఇస్తా అంటున్నాడు. తర్వాత మళ్ళా ఏపీతో సఖ్యతగా ఉండి సమస్యలు పరిష్కరించుకుంటాం అంటే ఏపీకి ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు చీకటి ఒప్పందంతో ఈరోజు వాటర్ అయినా తర్వాత ఏ విషయాల్లో గిన చీకటి ఒప్పందంతో తెలంగాణ ప్రజలకు తెలియకుండా చీకటి ఒప్పందాలతో అగ్రిమెంట్లతో ముక్కిసక్కిగా మాట్లాడుకుంటూ డబ్బులతో కొని తర్వాత డబ్బులు తీసుకోవడము ఇట్లాంటి పనులు చేసిన ఇంతకుముందు ప్రభుత్వాల లేక కాకుండా ఏపీ ప్రభుత్వంతో గిన కలిసిమెలిసి ఉండి నా వాటలు నాకు ఏమొస్తాయి నా రాష్ట్ర ప్రజలకు దాంట్లో విషయాలగిన సమస్యలు మంచి అందరికీ తెలిసేటట్టుగా పరిష్కరించుకోవడానికి ఇంకొక మాట ఇస్తున్నారు ఎవరు? రేవంత్ సర్కారు. తర్వాత మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి, మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి అంటే ఇంతకుముందు చేసిన మీడియా ఎట్లా ఉందంటే పోలీసు యంత్రాంగం ఏదైతే ఉన్నదో ఈ ఫోన్ ట్యాపింగ్ చేసింది వాళ్ళే, పేపర్ లీకేజ్ చేసింది వాళ్ళే, సారా దందా చేసింది వాళ్ళే. ఈరోజు పది సంవత్సరాలు వాళ్ళు చేసిన నిర్లక్ష్యం పరిపాలన, ఆ నియంత పాలన అలాంటివి చేసి మోసం చేసి ఇప్పుడు గిన తెలంగాణ రాష్ట్ర ప్రజలలో వ్యతిరేకత వచ్చినాక రాష్ట్ర ప్రజలలో గిన తిరిగి ఈ రాష్ట్ర ప్రజల్లో వాళ్ళను ఓడగొట్టిన తర్వాత గిన ఇంకా అధికారం ఉన్నట్టుగా ఈ మధ్యన పార్లమెంట్ ఎలక్షన్లో మళ్ళీ కేసీఆర్ బస్సు యాత్ర అంటే ఆ సీట్లు వస్తే రేపు ఎవరికి అవసరం? తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ను గెలిపించుకున్నారు, రేపు పార్లమెంటు సీట్లు కావాలన్నా కాంగ్రెస్లోనే ఉండాలి. కానీ ఈయన ఏమంటుండంటే పదే పదే పార్టీని దక్కించుకోవడానికి ప్లాన్ చేస్తుండా కేసీఆర్, పార్టీని భూస్థాపితం చేస్తాడని భయంతో చేస్తున్నాడా, లేకపోతే పార్టీలో నుంచి అందరూ పోవడానికి, లేకపోతే ఎట్లయినా వెళ్ళిపోతారని ఒక భయం చుట్టుకుందా? భయాందోళన ఎందుకు కేసీఆర్కు, ఎందుకు వణుకు పుట్టింది? ఆయనకున్న ఆ వణుకుతోటి ఆ తుంటిరిగిన తర్వాత ఈ బస్సు యాత్ర మొదలుపెట్టి ఈ ప్రజలను మోసం చేయడానికా, లేకపోతే పార్టీని బచాయించుకోవడానికా, లేకపోతే బీజేపీ నరేంద్ర మోడీ గారి ప్రైమ్ మినిస్టర్ గారికి ఉన్న సీట్లు అమ్ముకోవడానికా, లేకపోతే బిడ్డకు రాయబారం చేసి బిడ్డ నిడిపించుకోవడానికా ఈ వణుకు పుట్టి ఈ బస్సు యాత్ర మొదలు పెట్టడం ఏంది? ఈ బస్సు యాత్రతో ఈయనకు సీట్లు వస్తే రేపు ఏం చేయగలుగుతాడు? కాంగ్రెస్ అంటే గెలిచింది, ఇక్కడ కేంద్రానికి సీట్లు కావాలి, తర్వాత ఇక్కడ అసెంబ్లీ నుంచి గెలిచిన కేంద్రానికి పోవాలన్నప్పుడు రేపు లోకసభలో నిలదీయాలన్నా, బడ్జెట్ అడగాలన్నా, తెలంగాణ రాష్ట్రం అవసరాలకు ఏది కావాలన్నా కావాలి. కానీ బీఆర్ఎస్కి వస్తే ఏం చేయగలుగుతుందడా? ఇక్కడ బీఆర్ఎస్ లేదు కదా, ఆల్రెడీ కాంగ్రెస్ ఉన్నది. ఇవన్నీ అవతవక అవకతవకలు మొత్తం ఎన్నో జరిపిన కేసీఆర్ పది సంవత్సరాలు మోసం చేసిన ఘనత ఆయనది. ఇలా కుటుంబ పరిపాలన పెద్దగా అయింది ఆయనకే, ఆస్తులు సంపాదించుకున్నది వాళ్ళకే, ఫామ్ హౌస్లు సంపాదించుకుంది వాళ్ళే, పేపర్ లీకేజ్ చేసింది వాళ్ళే, సారా లీకేజ్ చేసింది వాళ్ళే, తిరిగి ఈరోజు కబ్జాలు చేసింది వాళ్ళే, ఫామ్ హౌజులు వాళ్ళే. లాస్ట్కి వస్తే తెలంగాణ.